సాదాసీదాగా వర్ధంతి సభల్ని ముగించుకొని వెళ్ళిపోదామనేటువంటి ఆలోచన మన పార్టీ శ్రేణుల్లో ఉంటే, మన్ని కమ్ముకొని వస్తున్నటువంటి మన దేశాన్ని, మన దేశ ప్రజల్ని ఆవరిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఫ్యాసిస్ట్ విధానాల్ని మనం ఓడించలేము. భారత ప్రజల మీద జరుగుతున్న దాడిని ప్రతిఘటించడమే నిజమైన నివాళులు అమరవీరులకని చెప్పి మనం భావించినాడు, ఆ రకంగా ఆలోచించినాడు తప్పనిసరిగా అమరవీరుల ఆశయాల్ని, లక్ష్యాల్ని కొనసాగించడానికి, వారు అందించిన జెండాని చేబూని తుదికంట వరకు కొనసాగడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇంతకుముందు మన రాష్ట్ర నాయకులు అయ్యన్న చెప్పినట్టుగా నక్సల్బరీ పోరాటానికి ఉన్న నేపథ్యం, నాటి బంగ్లా కాంగ్రెస్ అధినేత అయినటువంటి అజయ్ ముఖర్జీ మంత్రివర్గంలో పోలీస్ మంత్రిగా ఉన్నటువంటి జ్యోతి బసు నక్సల్బరీ ఉద్యమాన్ని రక్తపు టేరులో ముంచినట్టుగా, సిపిఎం ఆల్ ఇండియా కార్యదర్శిగా ఉన్న సుందరయ్య గారు పక్కనే ఉన్న అశోక్ నగర్ లో బహిరంగ సభలో మాట్లాడుతూ ఉండగా, ఆయన మంత్రివర్గంలో ఉన్నటువంటి మద్దికాయల వెంకయ్య గారు, ఓంకార్ గారు పాలడుగు కృష్ణని కొత్తగూడెం నడిబొడ్డున హత్య చేయించి ప్రతిఘటనోద్యమాన్ని రక్తపు ముంచినటువంటి నేపథ్యాన్ని మనం గమనిస్తే, తొలి నుంచి నేటి వరకు ఐలన్న చెప్పినట్టుగా సిపిఐ, సిపిఎం పార్టీలు ఎర్ర జెండా పార్టీల ముసుగులో, ఎర్ర జెండా ముసుగులో మొత్తం భారత ప్రజలకు చేస్తున్న ద్రోహాన్ని మనం ఎండగట్టాల్సినటువంటి అవసరం ఆసన్నమైంది అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎమర్జెన్సీ మొదలుకుంటే నేటి వరకు పాలక వర్గాలకి పల్లకీగా మోస్తున్నటువంటి, పల్లకీల బోయిలుగా ఉన్నటువంటి సిపిఎం, సిపిఎం పార్టీల రివిజనిస్టు, నయా రివిజనిస్టు విధానాల విషయాలకు సంబంధించి ఏదైతే ఉందో ఆ విషయాల్లోకి నేను వెళ్ళను. ఐలన్న చాలా విషయాలు మన దృష్టికి తీసుకొచ్చాడు. విప్లవకారులు సిపిఎం నుంచి తెగదెంపులు చేసుకోవడానికి ఉన్న సైద్ధాంతిక రాజకీయ నేపథ్యం, ఆ విధానాలు ఏమిటి, భారత ప్రజల విముక్తికి సరైన మార్గం ఏమిటి అనేటువంటిది ఆలోచించినప్పుడు నక్సల్బరీ ఉద్యమం ఏదైతే ఉందో, నక్సల్బరీ పోరాటం ఏదైతే ఉందో, ఆ నక్సల్బరీ పోరాటానికి పునాదిగా ఉన్నటువంటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం, ఈ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి ప్రేరణగా వచ్చినటువంటి నక్సల్బరీ పోరాటం, ఆ నక్సల్బరీ పోరాటానికి ప్రేరణగా వచ్చినటువంటి శ్రీకాకుళం పోరాటం, ఆ ఉద్యమాల్లో పోరాటాల్లో వందలాది మంది, వేలాది మంది అమరవీరులు తమ రక్తాన్ని తర్పణ చేసి బలిదానాలైనటువంటి నేపథ్యాన్ని మనం గమనిస్తే, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా ఆవిర్భవించిన నాటి నుంచి నేటి వరకు అనేక మంది మన అమరవీరులు, అనేక మంది త్యాగధనులు ఈ జెండా కోసం, ఈ ఉద్యమం కోసం, ఈ ప్రజల కోసం తమ ప్రాణాల్ని పణంగా పెట్టినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. అంతెందుకు, పాకాల కొత్తగూడ ప్రాంతంలోనే చూస్తే ఒక ముస్మి ఒక పోరాట గడ్డ, ఒక లడాయి గడ్డ ఒక పోరాట గడ్డ, ఒక చింతగూడెం ఒక పోరాట గడ్డ, ఒక ఓటాయి ఒక పోరాట గడ్డ. ఆ గడ్డల్లో అనేక మంది అమరవీరులు, మన పార్టీ అగ్రనాయకులు నేల కొరిగినటువంటి సందర్భం మనందరికీ తెలుసు. ముస్లింలో సుజాత, వెంకన్న, ఏకన్న లాంటి అమరవీరులు, లడాయి గడ్డలో మన రాష్ట్ర నాయకుడు ఎల్లన్న, అదేవిధంగా మన చింతగూడెంలో మన గణేష్, పక్కనే ఓటాయిలో రంగవెల్లక్క, అనేక మంది అమరులు నేల కొరిగినటువంటి సందర్భాన్ని మనం గమనిస్తాం. అంతేకాదు, ఈ ఉద్యమానికి మన తొలిత ఈ ఉద్యమంలో అంటే విప్లవోద్యమంలోనే తొలి అమరుడుగా ఉన్నటువంటి, మరి గొందిగూడెం ఘటన తర్వాత తొలి అమరుడిగా ఉన్నటువంటి పాలడుగు కృష్ణన్న ఈ నడిబొడ్డునే, ఈ కొత్తగూడెంలోనే తమ రక్తాన్ని ధారపోస్తూ ఒక మాట చెప్పాడు, కామ్రేడ్స్ నేను వెళ్తున్నాను, మీరు మాత్రం మన ఆశయాన్ని మన లక్ష్యాన్ని మరొకండి, వీడకండి, మన జెండాని చేపని చివరికంటా నడవండి అని చెప్పి తమ రక్తాన్ని ధారపోసి ఆ రక్తం స్థానంలో నిర్మించినటువంటి ఈ ఉద్యమాన్ని కాపాడుకోవాల్సినటువంటి కనీస బాధ్యత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మన పార్టీ శ్రేణులకు ఉందనేటువంటి విషయాన్ని నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అంతేకాదు, ఇవాళ ఏ ఎర్ర జెండా కోసం, ఏ ఉద్యమం కోసం ఇవాళ మన అమరులు త్యాగాలు చేశారు, వాళ్ళ రక్తాన్ని ధారపోశారు అనేటువంటి విషయాన్ని మనం చూస్తే మీ అందరికీ తెలుసు, ఈ ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రజలకి, ఈ దేశ మూలవాసులైనటువంటి ఆదివాసుల ఆ హక్కు అయినటువంటి ఏ హక్కు కోసమైతే, ఏ భూ హక్కు కోసమైతే మనం తొలి నుంచి ఉద్యమం చేస్తున్నామో ఆ ఉద్యమాన్ని ముందు కొనసాగించడానికి వీలుగా మనం ప్రయత్నాలు చేస్తున్నటువంటి క్రమంలోనే మన ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయడానికి, మన ఉద్యమాన్ని మరి చేయడానికి అనేక మంది అనేక రకాల ప్రయత్నాలు చేశారు. అయినా కూడా మన పార్టీ ఆదివాసీ కులాల్ని వదిలిపెట్టలేదు, మన పార్టీ దళిత వాడల్ని వదిలిపెట్టలేదు, మన పార్టీ బలహీన వర్గాల వాడల్ని వదిలిపెట్టలేదు. ఆ బలహీన వర్గాల్లోనే, ఆ దళిత వర్గాల్లోనే, ఆ ఆదివాసీ గుణాల్లోనే ఇవాళ మన పార్టీ మరి జెండాని బలంగా నిలబెట్టి కొనసాగిస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఆ నేపథ్యం నుంచే ఇవాళ దేశంలో రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. కేంద్రంలో నరేంద్ర మోడీ ఇవాళ భారత ప్రజల మీద యుద్ధం ప్రారంభించాడు, భారత ప్రజలు జీవించే హక్కు మీద దాడిని ప్రారంభించాడు. ఈ దేశ ప్రజలకి మరి కావాల్సినటువంటి హక్కుల్ని రాసి పెట్టినటువంటి అంబేద్కర్ ని కూడా పిచ్చివాడుగా, అంబేద్కర్ ని కూడా చెడ్డవాడుగా, పనికిరాని వాడుగా చిత్రించి ఇవాళ బీజేపీ గవర్నమెంట్ అంబేద్కర్ మీద కూడా దాడిని ప్రారంభించింది. ఆయన రాసినటువంటి రాజ్యాంగం మీద కూడా దాడిని ప్రారంభించింది. ఆ రాజ్యాంగంలో ఆదివాసుల హక్కుల గురించి రాయబడి ఉంది. భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి 5వ షెడ్యూల్, 6వ షెడ్యూల్ ఆదివాసీ ప్రజల హక్కు, ఈ అడవి ఆదివాసీ ప్రజల హక్కు, ఈ భూములు, ఈ అడవి ప్రాంతంలో ఉన్నటువంటి పోడు భూములు, ఆ పోడు భూముల వాళ్ళ జీవనాధారం, ఆ జీవనాధారాన్ని రక్షించాల్సిన, కాపాడాల్సినటువంటి బాధ్యత రాజ్యాంగం మీద ఉంది అనేటువంటి హక్కుని కల్పించిన అంబేద్కర్ మీద దాడిని ప్రారంభించడంలో ఉద్దేశం కారణం ఏంటంటే ఆదివాసుల మీద దాడిని ప్రారంభించాడు. అంతేకాదు ఇవాళ కార్మిక వర్గం మీద దాడిని ప్రారంభించాడు. ఆ దాడి ఏదైతే ఉందో ఆ దాడి ఇవాళ కార్మిక వర్గం జీవించేటువంటి హక్కుని, తమ మౌలిక హక్కుల్ని మరి కోల్పోవడానికి దారి తీసేటువంటి దాడి అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అందుకనే కేంద్రంలో ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక కర్షక వ్యతిరేక విధానాన్ని మనం ప్రతిఘటించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా ప్రతిఘటించగలిగినప్పుడు మాత్రమే భారత ప్రజల మీద జరుగుతున్నటువంటి దాడిని మనం నిర్వహించగలుగుతున్నటువంటి విషయాన్ని మీ దృష్టికి మేము తీసుకొస్తాం. కార్మిక వర్గానికి వ్యతిరేకంగా నరేంద్ర మోడీ తీసుకొస్తున్నటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో కార్మిక చట్టాలు, ఆ కార్మికులు సుదీర్ఘకాలం పాటు 200 సంవత్సరాల పాటు పోరాడి సాధించుకున్నటువంటి హక్కులు, వాళ్ళ విజయాలు, దానికి అనుగుణంగా వచ్చిన చట్టాలు, ఆ చట్టాలను మార్చి ఈ దేశంలో పరాయి దేశాల్లో ఉన్నటువంటి బడా కార్పొరేట్ ఆర్థిక శక్తులకి అనుకూలంగా కార్మిక వర్గ ప్రయోజనాలను బలంగా పెట్టి వాళ్ళకి అనుకూలంగా చట్టాలు తీసుకొస్తున్నాడు. ఆ చట్టాలు రావటం వల్ల కార్మికులు సమ్మె చేసే హక్కులు కోల్పోతారు. కార్మికులు ఇవాళ వాళ్ళు సంఘం పెట్టుకునే హక్కులు కోల్పోతారు. కార్మికులు తమ వేతనాలు, బోనస్లు, ఇంక్రిమెంట్ల కోసం కొట్లాడే హక్కులు కోల్పోతారు. అంతేకాదు ఇవాళ రైతాంగానికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 3 రకాల చట్టాలు మొత్తం వ్యవసాయ రంగాన్ని స్వదేశీ విదేశీ బడా కార్పొరేట్ శక్తులకి ఇవాళ అప్పచెప్పడానికి, వ్యవసాయ రంగాన్ని కార్పొరేటీకరించడానికి, ప్రైవేటీకరించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ ప్రయత్నంలో భాగంగానే రైతాంగానికి ఉరితాడుగా, రైతాంగానికి గొడ్డలి పెట్టుగా, రైతాంగానికి బలిపీఠంగా ఇవాళ 3 రకాల చట్టాలు వచ్చినాయి. ఆ చట్టాల వల్ల రైతులు ఏ పంట పండించాలో మన చేతుల్లో ఉండదు, మనం ఎంత ధర అమ్ముకోవాలో మన చేతుల్లో ఉండదు. ఇవాళ రైతులు మరి వాళ్ళ గిట్టుబాటు ధర, వాళ్ళకి మద్దతు ధర, వాళ్ళకి కావాల్సినటువంటి రుణ సదుపాయం, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలకు సంబంధించి స్వామినాథన్ కమిషన్ ఏదైతే చెప్పిందో స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల్ని అమలు చేయమని చెప్పి మనం అడుగుతున్నా కూడా ఎక్కడ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చలించలేదు, స్పందించలేదు, పట్టించుకోలేదు. దానికి భిన్నంగా ఇవాళ ఈ దేశంలో రిలయన్స్ సోదరులైనటువంటి అంబానీ, మరి అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీలకు భారత వ్యవసాయ రంగాన్ని అప్పగించడానికి రంగాన్ని సిద్ధం చేసి 3 రకాల చట్టాలు తీసుకొచ్చారు. ఆ చట్టాల వల్ల జరగబోయే పరిణామాలు ఏంటంటే ఇవాళ రైతాంగ ఆత్మహత్యలు పెరుగుతాయి, రైతాంగానికి గిట్టుబాటు ధర ఉండదు, దళారీ వ్యవస్థ పెరుగుతుంది, దోపిడీ వ్యవస్థ పెరుగుతుంది. ఇవాళ మార్కెట్ అంతా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్తుంది, ఇవాళ మన ధాన్యం ప్రైవేట్ చేతుల్లోకి వెళ్తుంది. ఇవాళ మన చేతుల్లో ఏమీ లేదు. ఇప్పటికే కేసీఆర్ గారు రాష్ట్రానికి వస్తే నేను చెప్పిన పంట వేయాలా, నేను వేసిన ఎంత వేయాలో నేనే చెప్తాను, ఏ పంట వేయాలో నేనే చెప్తాను అన్నాడు. పంట వేసాం, కానీ ఇవాళ నిండా మునిగింది రైతాంగం. కేసీఆర్ మాత్రం మరి ఫామ్ హౌస్ లో పడుకున్నాడు, ఫామ్ హౌస్ లో ఉండి ఆయన ఏం పట్టించుకోవట్లేదు. అందుకనే పాలక వర్గాలు ఏదైతే చెప్తున్నారో, ఏదైతే చేస్తున్నారో అది ఈ దేశ ప్రజలకి, ఈ దేశ ప్రజల్ని జీవనాధారమైనటువంటి రైతాంగం, కార్మికులు వాళ్ళకి ఉపయోగపడే విషయాలు, వాళ్ళకు ఉపయోగపడే విధానాలు, వాళ్ళ ప్రయోజనాలను రక్షించేటువంటి విధానాలు కాదు అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అందుకని ఇవాళ నరేంద్ర మోడీ అయినా, కేసీఆర్ అయినా, నాణ్యానికి బొమ్మ బొరుసు లాంటి వాళ్ళు ఇవాళ టీఆర్ఎస్ అయినా, బీజేపీ అయినా ఈ దేశ ప్రజలకి ద్రోహం చేసే వాళ్ళే, ఈ దేశ ప్రజలకి అన్యాయం చేసే వాళ్ళే, ఈ దేశ ప్రజల శ్రమశక్తిని కారుచౌకగా దోపిడీ చేస్తున్నటువంటి దోపిడీ దొంగలకి కొమ్ము కాసే వాళ్ళు మాత్రమే. అందుకని ఆ పార్టీల వెనకాల మనం వెళ్తే మనకు బతుకుండదు, మన జీవం ఉండదు, మన ప్రయాణం ఉండదు. మనకు బతుకుండాలంటే, మనకు జీవం ఉండాలంటే, మన ఆత్మగౌరవంతో నిలబడి మరి జీవించాలంటే ఇది మన చేతుల్లోనే ఉంది. మనందరం ఐక్యం కావాలా, సంఘటితం కావాలా. ఇవాళ ఎర్ర జెండా ఎప్పటికీ అపాయం కాదు. ఎర్ర జెండా అపాయాన్ని తొలగించే ఉపాయం మాత్రమే. అందుకనే ఎర్ర జెండా చూస్తే కొందరికి భయం. ఆ ఎర్ర జెండాకి సంబంధించి ఎర్ర జెండా అంటే కొందరికి భయం భయం, ఎర్ర జెండా అంటే కొందరికి భయం భయం. ఎర్ర జెండా అపాయాన్ని తొలగించే ఉపాయం మాత్రమే తప్ప, ఎర్ర జెండా బతుకుని లేపేదే తప్ప, ఎర్ర జెండా జీవితాన్ని, నూతన జీవితాన్ని ఇచ్చేదే తప్ప, మరి ఎర్ర జెండా ప్రజల అభివృద్ధిని కోరుకునేటువంటిది కోరుకునేదే తప్ప, ఎర్ర జెండా ప్రజల సంక్షేమాన్ని కోరుకునేదే తప్ప అది ఏనాటికి అన్యాయం చేయదు. ఎర్ర జెండా నమ్ముకున్న వాళ్ళు ఆత్మగౌరవంతో నిజాయితీగా నిస్వార్థంగా ఉన్నారు, పనిచేస్తున్నారు, ఆ రకంగా నిలబడ్డారు. అందుకనే మన అమరవీరులు వందల మంది ప్రాణత్యాగం చేశారు. వాళ్ళ బండిలో ప్రాణం ఉన్నంత వరకు ఎర్ర జెండాని నమ్మారు, విశ్వసించారు. ఆ ఎర్ర జెండా నీడలో ప్రయాణం చేశారు. ఆ విశ్వాసంతోనే వాళ్ళు మనకు కర్తవ్య బోధన చేశారు. ఆ నమ్మకంతోనే మన కొన్ని కర్తవ్యాలు ఇచ్చేనారు. ఆ కర్తవ్యాలు నెరవేర్చేటువంటి క్రమంలో మనం ముందుకు సాగాలి. ఆ ఎర్ర జెండాని చివరి వరకు కొనసాగించాలి. తద్వారా మాత్రమే మనం అమరవీరులకి మనం అర్పించే నిజమైన నివాళులు అనేటువంటి విషయాన్ని మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. అందుకనే అయ్యో పాలడుగు కృష్ణన్న చనిపోయాడు, ఎల్లన్న చనిపోయాడు, మురళి చనిపోయాడు, సురేష్ చనిపోయాడు, మానవ చనిపోయాడు, గణేష్ చనిపోయాడు, యాకన్న, సురేష్, సుజాతలు అనేక మంది చనిపోయారని మనం అనుకోవచ్చు. ఈ ప్రాంతంలో అమరవీరులు ఏ లక్ష్యం కోసమైతే తమ ప్రాణాన్ని పణంగా పెట్టారో ఒక్కసారి మీరు మననం చేసుకోండి. మన పక్కనే ఉన్న ఈ స్తూపం, ఆ స్తూపం ఏం సందేశం ఇస్తుంది, ఆ స్తూపం ఏం సంకేతాలు ఇస్తుంది, ఆ స్తూపం ఎటువైపు ప్రయాణం చేయమంటుంది, ఆ స్తూపం ఏ విలువలకి కట్టుబడి పనిచేయమంటుంది, మీరు ఆలోచించండి. ఇక్కడ మన కొత్తగూడెం ఆఫీసులో నిర్మించబడ్డ పాలడుగు కృష్ణన్న స్తూపం అటు గంగార వరకు, పల్లె వరకు, ఇటు మరి ముస్లిం వరకు మొత్తం గ్రామాల్లో ఉన్న ఆదివాసుల గుండెల్లో ఇవాళ అది రేకెత్తించేటువంటి అంశం. ఓ ఆదివాసీ బిడ్డలారా, ఓ ఆదివాసీ ప్రజలారా, మీరు ఐక్యంగా ఉండండి, మీరు సంఘటితంగా ఉండండి. మీరు ఐక్యంగా సంఘటితంగా లేకపోతే, మీరు మీ కాళ్ళ మీద నిలబడకపోతే, మీరు ఆత్మగౌరవంతో మీరు ప్రశ్నించకపోతే, మీరు కొట్లాడకపోతే మీకు బతుకులేదు అనేటువంటి విషయాన్ని ఇవాళ పాలడుగు కృష్ణన్న స్తూపం మనకి ఇచ్చేటువంటి సందేశం.
అందుకని ఆ సందేశాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మన ఆత్మగౌరవంతో నిలబడాలంటే, ఆత్మగౌరవంతో జీవించాలంటే, మన హక్కుల్ని నిలబెట్టుకోవాలంటే, కొత్త హక్కుల్ని సాధించుకోవాలంటే ఈ దేశ పాలక వర్గాలు, ఈ దేశ దళారీ పాలక వర్గం ఏ బడా బూర్జువా బడా భూస్వామ్య వర్గాలకి కొమ్ము కాస్తున్నాయో ఆ విధానాన్ని ఓడించాలంటే మనం అనుకున్న నక్సల్బరీ పందాలో మన దేశ అర్ధవంత భూస్వామ్య వ్యవస్థని నాశనం చేయాలి. మనం అనుకున్న రాజ్యం పేదల రాజ్యం, ఆదివాసుల రాజ్యం, దళితుల రాజ్యం, బలహీనుల రాజ్యం, అంతిమంగా కార్మిక కర్షక రాజ్యం. ఆ రాజ్యం రావాలంటే మనం తప్పనిసరిగా నిలబడి కొట్లాడినప్పుడు మాత్రమే, ఆ కొట్లాట ద్వారా మాత్రమే మన రాజ్యాన్ని మనం తెచ్చుకుంటాం. తెగించి కొట్లాడితే పోయేదేం లేదు, మన బానిస సంకెళ్ళు తప్ప. తెగించి కొట్లాడితే పోయేదేం లేదు, మన సమస్యలు తప్ప. మన సమస్యలు పరిష్కారం కావాలంటే, మన బతుకు మారాలంటే, మన రాత మారాలంటే తప్పనిసరిగా మన వీరులు ప్రబోధించిన ఆ కర్తవ్యాల వెలుగులో ముందుకు సాగాల, సాగుతారని చెప్పి తెలియజేస్తున్నాను.